జిల్లాలోని నిరుద్యోగ యువకులకు పెద్దపల్లిలోని శ్రీరామ్ లైఫ్ ఇన్సూరెన్స్ కార్పొరేషన్ లిమిటెడ్ కంపెనీలో ఉద్యోగాలు కల్పించుటకు ఈ నెల ఇరవై రెండున గురువారం ప్రభుత్వ ఐటీఐ కేంద్రం పెద్దపల్లి నందు జాబ్ మేళా నిర్వహిస్తున్నట్లు జిల్లా ఉపాధి అధికారి వై తిరుపతిరావు ఒక ప్రకటనలో తెలియజేశారు. శ్రీరామ లైఫ్ ఇన్సూరెన్స్ కార్పొరేషన్ లిమిటెడ్ పెద్దపల్లిలో ఇరవై మార్కెటింగ్ ఎగ్జిక్యూటివ్ పోస్టులు ఖాళీలు ఉన్నాయని, ఏదైనా డిగ్రీ లేదా ఎంబీఏ ఉత్తీర్ణత సాధించిన వారు అర్హులని, వీరి వయసు ఇరవై ఐదు నుంచి ముప్పై రెండు ఏళ్లలోపు ఉండాలని తెలియజేశారు. ఈ కంపెనీలో చేరినటువంటి వారికి వేతనం నెలకు పదహారు వేలు ఉంటుందని, ఆసక్తి ఉన్నవారు, సంబంధిత విద్యార్హత కలిగిన వారు ఆగస్టు ఇరవై రెండున ఉదయం పదకొండు గంటల నుంచి ఇంటర్వ్యూ కొరకై సర్టిఫికెట్ జిరాక్స్లతో పాటు ఐటీఐ కేంద్రానికి వచ్చి తమ పేరును నమోదు చేసుకోవాలని జిల్లా ఉపాధి అధికారి వై తిరుపతిరావు ఆ ప్రకటనలో తెలియజేశారు.